ఈ కుర్రాడు నూతి మీద కూర్చోబోతూ పొరపాటున జారి ఆ నూతిలో పడిపోతాడు. అయితే ఇతడికి ఒక డ్రాగన్ వచ్చి అకస్మాత్తుగా కొన్ని శక్తులు ఇస్తుంది. దీంతో ఇతడు వెంటనే ఈ నూతిలో నుండి చెరువు ఒడ్డున పడతాడు. అయితే నూతిలో పడిన ఇతడు ఇక్కడ ఎలా పడ్డానా అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఎంతలో ఇతడి చెయ్యి మెరుస్తూ ఉంటుంది. అప్పుడు ఇతడు తన చేతికి ఏదో అంటుకుందని దులపడానికి ప్రయత్నిస్తాడు. అయితే ఇతడు చేతులు ఊపడం వల్ల పక్కనే ఉన్న చెరువులో నీరు కదులుతూ ఉంటాయి. అప్పుడు ఇతడు తన చేతులు చూసుకుని నాకేమైనా సూపర్ పవర్ వచ్చిందా అని అనుకుంటూ ఉంటాడు. ఎంతో చెరువులోని చేపలు ఎగురుతూ ఉంటాయి. అప్పుడు ఇతడికి ఒక ఐడియా వస్తుంది. ఇతడు తన చేతిని చూపించగానే చెరువులో ఉన్న పీత ఎగురుకుంటూ వచ్చి ఇతడి చేతిలో పడుతుంది. అప్పుడు ఈ కుర్రాడు ఆశ్చర్యపోతాడు. అలాగే ఇతడు ఈ పవర్ ఉపయోగించి తనకు కావలసిన పీతలన్నీ పట్టుకుని అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతాడు. అయితే తండ్రి తన కొడుకు తెచ్చిన పీతల్ని చూశాక ఇవి చాలా బాగున్నాయని, వీటిని అమ్మితే ఎక్కువ డబ్బు వస్తుందని చెప్తాడు. అందుకని వీళ్ళు ఈ తాబేలును అలాగే పీతల్ని పట్టుకుని మార్కెట్లోకి తీసుకెళ్లి అమ్మకానికి పెడతారు. కానీ అక్కడున్న ప్రజలు మీ దగ్గర ఎప్పుడు మామూలు చేపలే ఉంటాయని వీళ్ళని తిడుతూ ఉంటారు. కానీ వీళ్ళు ఈ కుర్రాడు పట్టిన పీతల్ని చూశాక ఇవి మాకే కావాలంటూ ఒకరిపై ఒకరు పోటీపడి వేలం పాడుతూ ఉంటారు. అదే సమయంలో అక్కడికి ఒక కోటీశ్వరుల అమ్మాయి వస్తుంది. అలాగే ఈమె ఈ కుర్రాడు తెచ్చిన తాబేల్ని అలాగే పీతల్ని చూసి వీటిని ఎంత డబ్బైనా సరే నేనే కొనేస్తానని చెప్తుంది. ఆ తరువాత ఈ కుర్రాడు చెరువు దగ్గరకు వెళ్లి నీటిలోకి వేలును పెట్టగా ఆ నీళ్లు ఇతడి వేలుతో పాటు పైకి వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు ఇతడు ఆ నీటిని పక్కకు వేయగా ఈ నీళ్లు ఎండిన చెట్టుపై పడి వెంటనే ఆ చెట్టు చిగురిస్తుంది. అప్పుడు ఇతడు నాలో ఇన్ని పవర్స్ ఉన్నాయా అని ఆశ్చర్యపోతాడు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.